నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
We follow the star.
His name is Jesus.
And he shall turn the heart of the fathers to the children, and the heart of the children to their fathers.
ప్రార్థన చేసుకుందాం. మహాకృపయు కనికరము కలిగిన మా కన్న తండ్రి, ఘనమైన ఉన్నతమైన నీ నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శాశ్వత ప్రేమ నీ టీవీ కార్యక్రమం ద్వారా పరిశుద్ధ లేఖనములను ధ్యానించుచుండగా నీ సహాయాన్ని అనుగ్రహించండి. నీ దాసుడనైనా నన్ను మరుగుపరచండి. శక్తి కలిగిన నీ మాటలను చెప్పగలిగే సామర్థ్యాన్ని అనుగ్రహించండి. వినుచున్న నీ పిల్లలకు నాయన వివేచనను అనుగ్రహించమని మిమ్మల్ని కోరుకుంటూ ఈ వాక్య ధ్యానాలు నాయన నీ దృష్టికి అంగీకారము లగునట్లుగా నీ ఆత్మ సహాయముతో మమ్మల్ని ముందుకు నడిపించమని బ్రతిమిలాడుతూ ప్రాధేయపడుతూ క్రీస్తు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమన దేవుని వారలారా, దేవుని అపారమైన ప్రేమను బట్టి, ఉన్నతమైన కృపను బట్టి పరలోకమందున్న కన్న తండ్రికి క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటూ, మనిషి జీవితంలో పుట్టుక దగ్గర నుంచి మొదలు పెడితే మరణం వరకు ఈ జీవితంలో దేవుడు మనిషి మార్పును కోరుకుంటున్నాడు అని మనం అర్థం చేసుకోగలి. ఎందుకంటే తల్లి గర్భంలో తొమ్మిది నెలలు మనం ఉన్నప్పుడు తల్లిదండ్రులు మన కొరకు ఎదురు చూశారు అని తల్లిదండ్రులను మనం ప్రేమిస్తుంటాం. దేవుడు కూడా మన మార్పు కొరకు మనకు ఊహ తెలిసిన దగ్గర నుంచి మనం మరణించేంత వరకు ఎదురు చూస్తున్నాడు అని మనం ఆలోచించగలిగితే దేవుని ప్రేమను మనం తట్టుకోలేం ప్రేమను వారలారా. దేవుడు పరలోకమందున్నాడు, నన్ను ఈ భూమి మీద పుట్టించాడు, ఆయనకు నాతో బంధమేంటి అని మనిషి చాలా ఈజీగా ఆలోచిస్తుంటాడు. కానీ పరలోకమందున్న కన్న తండ్రి ఈ భూమి మీద నీలో నుంచి నువ్వు పుట్టాలి అని, నీ హృదయపు లోతుల్లో నుంచి నువ్వు మారాలి అని ఆయన ఎంతగా ఎదురు చూస్తున్నాడు అని ఆలోచించగలిగితే తొమ్మిది నెలలు కాదు ప్రేమను వారలారా, మనిషి మరణించేంత వరకు ఆయన ఎదురు చూస్తూనే ఉన్నాడు. నిజంగా ఇంత ప్రేమ ఏ మనిషి మనిషి పట్ల కలిగి ఉండడు అనటంలో ఎలాంటి సందేహము లేదు. తొమ్మిది నెలలు ఎదురు చూసిన ఓర్పుకు తల్లిదండ్రుల మాటలు మనం వింటున్నప్పుడు మరణించేంత వరకు మన కొరకు ఎదురు చూస్తున్న దేవుని కొరకు ఏం చేసినా తక్కువే ప్రియమైన దేవుని పిల్లలారా. మన మార్పు కొరకు దేవుడు ఎలా ఓర్పును కలిగి ఉన్నాడో లేఖనాలలోనికి వెళ్ళి మనం చూడగలిగితే చాలా ఆశ్చర్యకరమైన సంగతులు మనకు కనపడుతుంటాయి. దయచేసి చూడండి, గలతీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనాన్ని దయచేసి చూడండి. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపెను. యేసుక్రీస్తు మొదటి రాకడ రెండు వేల సంవత్సరాల క్రితం, సుమారు రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితం ఈ భూమి మీద జరిగింది. ఇది ఎవరు కాదనలేని సత్యము, నిజం ప్రేమన వారలారా. ఇశ్రాయేలు దేశంలో బెత్లెహేం అనే ప్రాంతములో కన్యక గర్భాన ఆయన జన్మించాడు. ఆయన జన్మించబోతున్నాడు అన్న లేఖనాలు ప్రవక్తల గ్రంథాలలో సమూయేలు మొదలుకొని మిగిలిన ప్రవక్తలందరూ యేసుక్రీస్తు రాకడను గురించి ప్రవచించిన వారే ప్రేమన దేవుని పిల్లలారా. అపోస్తుల కార్యములో వ్రాయబడిన ఆ చక్కటి మాటను మనం చూడగలిగితే అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని దయచేసి చూడండి. మరియు సమూయేలు మొదలుకొని ఎందరు ప్రవక్తలు ప్రవచించిరో వారందరూ ఈ దినము గూర్చి ప్రకటించిరి. యేసుక్రీస్తు ఈ భూమి మీదికి రాబోతున్నాడు.
రక్షణోదయము, అరుణోదయము ఈ భూమి మీద జరగబోతుంది అని ప్రకటించారు. ప్రియమైన దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు కంటే ముందు ప్రవక్తలు యేసుక్రీస్తు రాకడను గురించి అనేకమైన ప్రవచనాలను తెలియజేశారు. మరి యేసుక్రీస్తు ఈ భూమి మీద ఏ కాలంలో పుట్టాడు అంటే కాలము పరిపూర్ణమైనప్పుడు. అంటే ఆయన ఆలస్యంగా భూమి మీదికి వచ్చినట్లుగా లేదు, కాలము పరిపూర్ణము కాగానే ప్రమాదములో గాయపడ్డ వ్యక్తికి సరి అయిన సమయంలో చికిత్స అందినప్పుడు రోగి ఎలా బ్రతుకుతాడో, డాక్టర్ ఎలా సంతోషపడతాడో, అలాగే కాలము పరిపూర్ణమైనప్పుడు ఎప్పుడైతే రక్షణ మనిషికి అందాలని దేవుడు భావించాడో వెంటనే తన కుమారుడైన యేసుక్రీస్తును ఈ భూమి మీదికి పంపినట్లుగా మనం చూస్తున్నాం ప్రేమన వారలారా. ఎందుకంటే రక్షణ కొరకు యేసుక్రీస్తు రాకడను గురించి సుమియోను గారు మాట్లాడిన మాటను కూడా మనం చూసినప్పుడు అదే విషయం మనకు కనపడుతుంది. దయచేసి చూడండి, లూకా గారు రాసిన సువార్త రెండో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనము నుండి జాగ్రత్తగా మనం చూడగలిగితే యేసుక్రీస్తు రాక వల్ల జరగబోతున్న ప్రయోజనాన్ని గురించి సుమియోను గారు పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా మాట్లాడుతున్నాడు. నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్యజనులకు నిన్ను బయలుపరుచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచితిని. యేసుక్రీస్తు ద్వారా రక్షణను ఈ భూమి మీదికి దేవుడు అనుగ్రహించబోతున్నాడు అని తన సంకల్పాన్ని తెలుసుకుని సుమియోను చాలా సంతోషిస్తున్నట్లుగా మనకు అర్థమవుతుంది. అనగా యేసుక్రీస్తు రాకడ వల్ల ఇశ్రాయేలీలకు మహిమగాను, అన్యజనులకు వెలుగుగాను ఇద్దరిని రక్షించాలి అన్న ఆయన సంకల్పాన్ని అర్థం చేసుకున్నాడు ప్రేమన వారిలారా. కాబట్టి రక్షణ అనేది ఎప్పుడు ఆలస్యము జరగలేదు. కాలము పరిపూర్ణమైనప్పుడు వెంటనే యేసుక్రీస్తును కన్య అయిన మరియ గర్భము గుండా ఈ భూమి మీదికి తీసుకుని వచ్చాడు. రక్షణ కూడా దేవుడు ఉచితముగా అనుగ్రహించాడు ప్రియమైన దేవుని పిల్లలారా. ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము నాలుగో వచనము, ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు. రక్షణ అనేది ఉచితముగా అనుగ్రహించాడు. రక్షణ కొరకు దేవుడు సమయాన్ని నిర్ణయించలేదు ప్రియమైన దేవుని పిల్లలారా.
నేడు అనబడు సమయం ఉండగానే అన్నాడు. రక్షణ అనగానే రాత్రి పగలు అన్న తేడా లేదు ప్రియమైన వారలారా. చూసారా, మనల్ని రక్షించుకోవడానికి దేవుడు రక్షణను ఉచితంగా ఇచ్చాడు. రక్షణకంటూ సమయాన్ని నిర్ణయించలేదు. అంతేకాదు, యేసుక్రీస్తును పంపాలి అనుకున్నప్పుడు వెంటనే కాలము పరిపూర్ణమైనప్పుడు ఆయన ఈ భూమి మీదికి మన కొరకు పంపాడు ప్రియమైన వారలారా. ఇదంతా ఎందుకు? మన మార్పు కొరకు దేవుడు ఆలోచిస్తున్నాడు ప్రియమైన వారలారా. మనం ఎందుకు మారాలి అంటే, అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారమై ఉంటుండగా ఈ చావు ఏ స్థితిలోనికి వెళుతుంది అంటే భయంకరమైన రెండవ మరణములోనికి మనల్ని తీసుకుని వెళుతుంది. పాపము వలన జీతము మరణం ప్రియమైన దేవుని పిల్లలారా. ఆ మరణములో నుంచి మనల్ని రక్షించడానికి, రక్షణానందము మన హృదయంలో నింపడానికి, తన కుమారుడైన యేసుక్రీస్తు రక్తము ద్వారా మనల్ని పవిత్రులుగా చేసుకోవడానికి తండ్రి చేసిన సంకల్పం ప్రియమైన దేవుని పిల్లలారా. ఈ ప్రకృతిని కలిగించి ప్రకృతిలో మనల్ని పెట్టి దేవుడు మన మార్పు కొరకు ఆయన ఎదురు చూస్తున్నాడు అనటంలో ఎలాంటి సందేహము లేదు. ఒక కుమారుడు తండ్రితోనైనా మాట్లాడుతూ నాకిది నువ్వివ్వలేదు అని మాట్లాడొచ్చేమో, కానీ దేవుడు మనం మారకపోవటానికి ఏమైనా తక్కువ చేశాడని మనం ఆలోచించగలిగితే దేవుడు ప్రకృతిలో ఏది తక్కువ చేయలేదు ప్రేమన వారిలారా. ఆయన కోపగించుకుని మనల్ని మట్టిలో కలిపేయగలిగిన సమర్థుడైన దేవుడు ఆయన ఆశతో నీ కొరకు నా కొరకు ఎదురు చూస్తున్నాడు. తన చేతులు చాచి ఏదో ఒకరోజు తన కౌగిలిలోనికి మనం వస్తామని దేవుడు ఎదురు చూస్తున్నాడు ప్రేమన వారలారా. ఆయన ఓర్పును గురించి జాగ్రత్తగా లేఖనాలలోనికి వెళ్ళి మనం ఆలోచించగలిగితే యేసుక్రీస్తు రెండవ రాకడ ఆలస్యమవుతున్నది అన్న సంగతి క్రైస్తవ్యానికి బాగా తెలుసు ప్రేమన వారలారా. ఎందుకు మొదటి రాకడలోనే యేసుక్రీస్తు నేను త్వరగా వస్తానని వెళ్ళిపోయిన ఆయన ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు? మొదటి రాకడలో ఆలస్యం జరగలేదు, రెండవ రాకడలో ఎందుకు ఆలస్యం జరుగుతుంది? కాలము పరిపూర్ణమైనప్పుడు యేసుక్రీస్తు మొదటి రాకడలో వచ్చినప్పుడు రెండవ రాకడలో కూడా సూచనలు గురుతులు కనబడుతున్నప్పుడు ఆయన వెంటనే రావాలి కదా, ఎందుకు రావటం లేదు అని జాగ్రత్తగా ఆలోచించగలిగితే దేవుని దీర్ఘశాంతము, దేవుని ఓర్పు కనబడుతుంది ప్రేమన దేవుని పిల్లలారా.
ఎందుకో లేఖనాలలోనికి వెళ్ళి మనం చూడగలిగితే పేతురు గారు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని దయచేసి చూడండి. కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడుగాని ఎవడునూ నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. రెండవ రాకడ ఎందుకు ఆలస్యం జరుగుతుంది అని లేఖనాలను ఆలోచించగలిగితే అందరూ మారు మనసు పొందాలి అని ఆయన ఆలస్యము చేస్తున్నాడు, ఓర్పును కలిగి ఉన్నాడు, దీర్ఘశాంతాన్ని కలిగి ఉన్నాడు. ప్రేమన వారిలారా, రెండవసారి ఈ భూమి మీదికి వస్తే రక్షణలోనికి రాని మన జీవితాలు నరకగుండములోనికి వెళతాయని ఆలోచించి ఎవరును నరకములో నశించడం ఇష్టం లేక మన ఎడల దీర్ఘశాంతము కలిగి ఆయన ఉన్నాడు. ఆలస్యమవుతున్నా పర్వాలేదు అనుకుంటున్నాడు. ప్రేమన వారిలారా, చూసారా, సుమారు రెండు వేల ఇరవై మూడు సంవత్సరాలు అంటే ఆలోచించండి. వెళుతున్న ఆయన నేను త్వరగా వస్తానని వెళ్ళిన ఆయన రెండు వేల ఇరవై మూడు సంవత్సరాలుగా రాలేదు అంటే ఆయన ఏ ఒక్కడును నశించుట తనకిష్టము లేదు అన్న ఆలోచన కలిగి మన ఎడల ఓర్పు కలిగి ఉన్నాడు. ప్రేమన దేవుని పిల్లలారా, పేతురు గారు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదిహేనవ వచనంలో చూడండి. మరియు మన ప్రభు యొక్క దీర్ఘశాంతము రక్షణార్థమైనదని ఎంచుకొనుడి. రక్షణలోనికి మనం రావటానికే దేవుడు దీర్ఘశాంతాన్ని కలిగి ఉన్నాడు, ఓర్పును కలిగి ఉన్నాడు అని మనం గమనించాలి. ప్రేమన దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు రెండవసారి వస్తే ఈ పంచభూతములు మిక్కుటమైన వేండ్రముతో లయమైపోతాయి. భూమి దాని మీదున్న కృత్యములు కాలిపోతాయి. ప్రేమన వారిలారా, భూమి దాని మీదున్న కృత్యములన్నీ కాలిపోతే భూమి మీదున్న మన పరిస్థితి ఏంటి? తీర్పులోనికి వెళ్ళిపోవాలి. రక్షణలో లేని మన సంగతి ఏంటి అని ఒక్కసారి మీరు ఆలోచించండి. రక్షణలో లేని మనం నిత్యాగ్ని గుండానికి తరలి వెళ్ళిపోవలసిందే. ప్రేమన వారిలారా, పుట్టగానే ఈ లోకముంది. దేవుడు ముందుగా మన కొరకు దీనిని సృష్టించాడు గనుక, అదేవిధంగా మనం మరణించగానే ఈ శవాన్ని పాతిపెట్టడానికి శ్మశానం ఉంది. ప్రియమైన వారిలారా, మరి నువ్వు నేను చావగానే నీ శరీరములో నా శరీరంలో ఉంటున్న ఆత్మకు మరొక లోకముందా? మీరు ఆలోచించండి.
మనం పుట్టక మునిపే ఈ లోకాన్ని దేవుడు సృష్టించాడు. మనం మరణించకముందే మనం పెట్టబడే శ్మశానము సిద్ధపరచబడి ఉంది. మనం చావక మునిపే మనం వెళ్ళవలసిన లోకాలు కూడా ఉండాలి కదా. నీ ఆత్మ కొరకు, నా ఆత్మ కొరకు పరలోకాన్ని ఆయన సిద్ధపరుస్తున్నాడు. ఆ పరలోకానికి నీవు నేను రావటానికి పాపము అడ్డుగా ఉంది. ఆ పాపములో నుంచి నువ్వు బయటికి రావటానికి మొదటి రాకడలో యేసుక్రీస్తు వచ్చి రక్షణను అనుగ్రహించాడు. ఆ రక్షణలోనికి వచ్చి మారు మనసు పొంది ఆయనను విశ్వసించవలసిన పరిస్థితి ఈరోజు మనకున్నది. ప్రేమన దేవుని పిల్లలారా, విశ్వసించవలసిన అవసరత మనకున్నది. కానీ అన్నింటినీ కాలాన్ని బట్టి ముందుకు తీసుకుని వెళుతున్న మనం రక్షణను మాత్రం కాలాన్ని బట్టి పరిగణలోనికి తీసుకోవట్లేదు. ఐదు సంవత్సరాలు కాగానే పిల్లవాడిని స్కూల్లో జాయిన్ చేయాలి అంటాం. పద్నాలుగు పదిహేను ఏళ్లకే పదవ తరగతి పూర్తి కావాలి అంటాం. ఇరవై ఐదు సంవత్సరాలు నిండుతున్నాయి అనగానే వివాహ బంధములోనికి వెళ్ళాలంటాం. మీరు ఆలోచించండి. చదువు పూర్తవ్వగానే వెంటనే ఉద్యోగంలో జాయిన్ అవ్వాలి అంటాం. ఇవన్నీ వయస్సును బట్టి జరుగుతున్నవి. మరి రక్షణ వయస్సును బట్టి జరుగుతుందా? సమయాన్ని బట్టి, వయస్సును బట్టి వివాహం చేసుకున్నావు, వయస్సును బట్టి త్వరగా ఉద్యోగంలో సెటిల్ అవ్వాలి అనుకున్నావు. కానీ ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు నీ జీవిత ఆయుష్ కాలం శరవేగంగా ముందుకు వెళుతుంటే రక్షణ ఏది ప్రియమైన దేవుని పిల్లలారా? చావడానికి సిద్ధంగా ఉన్న ఇంకా రక్షణను గురించి ఆలోచించని వారు చాలామంది కనపడుతుంటారు. ఎందుకు ఈ ధైర్యం చెప్పండి? ఎందుకు ఈ ధైర్యం? చనిపోయిన తర్వాత నేను ఎక్కడికి వెళతాను అన్న భయం లేదా ప్రియమైన దేవుని పిల్లలారా? నీలో ఉన్న ఆత్మ మరణం తర్వాత నిన్ను విడిచి వెళ్ళిపోతే అది ఎక్కడికి వెళుతుంది అన్న ఆలోచన రాకుండానే రాత్రి పగలుల మధ్య ఈ దినాలను గడుపుతూ ముందుకు వెళుతున్నాం. ఏ ఒక్క రాత్రైనా ఈ ఆలోచన రాదా? చనిపోయిన వారి మరణ వార్తలు వింటున్నప్పుడైనా నేను చనిపోతాను అన్న ఆలోచన మనకుండదా ప్రియమైన దేవుని పిల్లలారా? కానీ దేవుడు ఆలస్యము చేస్తున్నాడు యేసుక్రీస్తు రెండవ రాకడను. ఎందుకు? ఆయన ఓర్పు కలిగి ఉన్నాడు నీ మార్పు కొరకై అని ఇప్పటికైనా మనం గ్రహించాలి ప్రేమన దేవుని పిల్లలారా. ఆయన ఎలా ఓర్పు కలిగి ఉన్నాడో లేఖనాలలోనికి వెళ్ళి మనం చూడగలిగితే ప్రేమన దేవుని పిల్లలారా, పేతురు గారు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని చూడండి. దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవాహు దినములలో ఓడ సిద్ధపరచబడుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. యేసుక్రీస్తు చెరలో ఉంటున్న వారి యొద్దకు ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను అని వ్రాయబడింది. ఇది ఎప్పుడు అంటే నోవాహు గారి కాలములో ప్రియమైన వారలారా. పాపమనే చెరలో ఉన్నారు. నోవాహు కుటుంబం మాత్రం ఓడ సిద్ధపరుచుకుంటూ సిద్ధపరిచిన తర్వాత అందులోనికి వెళ్ళారు. దేవుడు చాలా సమయాన్ని వారికి ఇచ్చాడు. సుమారు నూట ఇరవై సంవత్సరాల కాలం పట్టింది నోవాహు గారు ఓడను నిర్మించడానికి. అంటే అప్పటి వరకు మిగిలిన వారు రక్షణలోనికి రావటానికి, దేవుణ్ణి తెలుసుకోవటానికి, ఓడలోనికి రావటానికి అవకాశం ఉంది ప్రేమన వారలారా. నోవాహు వారికి ప్రకటించాడు. దేవుని దీర్ఘశాంతం చూడండి. ఏ ఒక్కరును నశించుట ఆయనకి ఇష్టము లేక ఎంత ఆలస్యము చేస్తున్నాడో, ఎంత ఓర్పును కలిగి ఉన్నాడో ప్రేమన దేవుని పిల్లలారా. ఇది చరిత్రలో జరిగింది, ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఆనాడు యేసుక్రీస్తు ఆత్మరూపిగానే వెళితే ఈనాడు ఆయన శరీరాన్ని ధరించుకొని ఈ భూమి మీదికి ఆయన వచ్చాడు. ఆయనే వచ్చాడు ప్రియమైన వారలారా. ఎంత మహాభాగ్యము మనకు దక్కిందో ఆలోచించండి. ఒకవైపు పరలోకాన్ని సిద్ధపరుస్తూ ఆ పరలోకానికి నిన్ను నన్ను తీసుకుని వెళ్ళడానికి ఆయనే ఈ భూమి మీదికి వచ్చాడు, రక్షణను మనకు అనుగ్రహించడానికి. ఆ రోజు ఓడలోనికి వెళ్ళిన వారు నీటి ద్వారా రక్షణ పొందారు. ఈరోజు విశ్వసించిన మనము బాప్తిస్మము ద్వారా, అనగా నీటి ద్వారానే రక్షణ పొందునట్లుగా ఆయన మన కళ్ళ ముందు రక్షణను పెట్టాడు ప్రేమన దేవుని పిల్లలారా. దేవుడేమో తన కుమారుడైన యేసుక్రీస్తు రాకడను ఆలస్యం చేస్తూ మన జీవిత దినాలన్నింటిలో మన కొరకు ఎదురు చూస్తుంటే మనిషి రక్షణను వాయిదా వేస్తూ మనిషి కూడా మార్పు లేనివాడుగా కాలాన్ని వెలబుచ్చుతూనే ఉన్నాడు. చూడండి, క్రిస్మస్ దినాలలో ఉన్నాము. యేసుక్రీస్తు నా కొరకు జన్మించాడు అని ప్రపంచమంతా ఆయనను కీర్తిస్తున్నప్పుడు వారి కోసమే కాదు, నీ రక్షణ కొరకు కూడా ఆయన పుట్టాడు అని నువ్వు ఎందుకు గ్రహించలేకపోతున్నావు? ఇంకా ఈ పాపముతో ఎంతకాలం ఉండాలి అనుకుంటున్నావు? ఈ పాప భారాన్ని ఇంకా ఎంతకాలం మోస్తావు? ఇప్పటి వరకు చేసిన వాటిని బట్టి మనము జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు బాధ కలుగుతుంది, సిగ్గుపడుతున్నాం కదా. ఇంకా ఆ పాపములోనే ఎందుకు ఉండాలి? ఒక్కసారి మీరు ఆలోచించండి. మొదటి రాకడ ఆలస్యం జరగలేదు, రెండవ రాకడ మాత్రం ఆలస్యం జరుగుతుంది నీ కోసమే. మొదటి రాక ఆలస్యం జరగలేదు, ఎందుకు? మన కోసమే. కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపెను అని వ్రాయబడింది. కాలాలు ఈరోజు కనబడుతున్న ఆయన ఆలస్యము నీ కొరకు నా కొరకే చేస్తున్నాడు ప్రియమైన వారలారా. దేవుని ప్రేమ అర్థమవుతుందా? ఒక్కసారి మీరు ఆలోచించండి.
కొన్నిసార్లు ఇంట్లో నుంచి మనం బయలుదేరినప్పుడు మనం వెళ్ళవలసిన ట్రైన్ కాస్త ఆలస్యంగా వచ్చి ఆ ట్రైన్లోనికి మనం ఎక్కితే ఎంత సంతోషిస్తాం. నా కోసమే ఈరోజు ఆలస్యంగా వచ్చిందని సంతోషపడతాం ప్రియమైన వారలారా. చూసారా, ఆఫ్టర్ ఆల్ ఒక ట్రైన్ ఆలస్యమై ఆ ట్రైన్లోనికి నువ్వు వెళితే హ్యాపీగా నువ్వు ఫీల్ అవుతున్నప్పుడు నీ రక్షణ గురించి దేవుడు యేసుక్రీస్తు రాకడను ఆలస్యం చేస్తున్నాడు అని ఎందుకు గ్రహించలేకపోతున్నావు? క్రైస్తవ కుటుంబాలలో కూడా రక్షణకు దూరంగా ఉన్నవారు చాలామంది ఉన్నారు. రక్షణ పొందుకొని కేవలం పండుగ క్రైస్తవులుగా బ్రతుకుతున్న వారు కూడా బోల్డంతమంది ఉన్నారు ప్రేమన వారలారా. అంటే మిగిలిన దినాలలో దేవుని కొరకు బ్రతకాలన్న ఆశ లేదు. కేవలం క్రిస్మస్ దినాలలోనే ఏమో భక్తి పొంగి పొర్లుకొని వచ్చి ఇక దేవాలయం అని రకరకాల కార్యక్రమాలలో ఉంటూ ఈ నెల రోజులు భక్తిగా ఉంటే చాలనుకున్నవారు కూడా ఉన్నారు ప్రేమన వారలారా. ఈ క్రిస్మస్ దినాలలో దేవాలయాల్లో అలంకారాలు, దేవాలయాలను అలంకరించుకొని ఈ క్రిస్మస్ దినాలలో వేల రూపాయలు ఖర్చు పెడుతూ ఆర్భాటాలు, హంగులతో క్రిస్మస్ వేడుకలు చాలామంది చేస్తుంటారు. అవి రక్షణార్థంగా ఏమైనా ఉపయోగపడుతున్నాయా? లేదు అంటే మన డబ్బును వెదజల్లి మన ఆర్భాటాలను, మన కోరికలను లేదా మనల్ని మనం కనపరుచుకోవడానికి చేస్తున్నామో కూడా మనమందరము ఆలోచించాలి ప్రేమన వారలారా. ఆయన ఆలస్యం చేస్తున్నది రక్షణ కొరకు అని మనం గ్రహించినప్పుడు, ఇదిగో ఈ క్రిస్మస్ దినాలలో ఆయన పుట్టుక ప్రపంచానికి రక్షణా భాగ్యము కలిగింది అని స్వచ్ఛమైన సువార్త ప్రజల మధ్యకు వెళ్ళాలి. మనమే హంగులు ఆర్భాటాల మధ్య ఇరుక్కుని పోతే, సువార్త ప్రకటన ముందుకు వెళ్ళకపోతే ఆయన ఆలస్యం చేస్తున్న దానికి అర్థం ఏమైనా ఉందా చెప్పండి ప్రేమన దేవుని పిల్లలారా. కేవలం విందులు వినోదాలలో మునిగిపోయి ఆత్మల సంపాదన గురించి మనం మర్చిపోతే ఎలా? ఈ క్రిస్మస్ ఆత్మల సంపాదన కొరకు అనేకుల హృదయాలను ఆకర్షించడానికి నువ్వేం చేయగలుగుతున్నావు? యేసుక్రీస్తు పరలోకము నుంచి ఈ భూమి మీదకి వచ్చాడు. మరి మనుషుల హృదయాలలోనికి తీసుకుని వెళ్ళడానికి ఏదైనా ప్రణాళికలు రూపొందించుకుంటున్నావా? ఒక్కసారి ఆలోచించు. యేసుక్రీస్తును చూడటానికి జ్ఞానులు ఒక ప్రణాళికను సిద్ధపరుచుకొని వెతుకుతూ వెతుకుతూ ఆయన దగ్గరికి వచ్చి ఆయనను చూచి ఆనందించారు అని లేఖనాలలో మనకు తెలుసు కదా ప్రియమైన వారలారా. కాబట్టి యేసుక్రీస్తు ఎంత గొప్పవాడో, యేసుక్రీస్తు వల్ల ఈ ప్రపంచానికి ఎలా రక్షణోదయము కలిగిందో ఇదంతా నీకు నాకు తెలుసు. ఇది సమాజానికి తెలియచేయటానికి ఏ ప్రణాళికను మనం రూపొందించుకుంటున్నాం?
కేవలం ఆనందించడానికి కొత్త బట్టలు, పిండి వంటలు అనుకుంటూ కేవలం క్రిస్మస్ను శరీర సంబంధంగా ముగించగలిగితే యేసుక్రీస్తు రాకడా నిజంగా ఒక పండుగగానే మిగిలిపోతుంది. కానీ అనేకుల రక్షణార్థమై నేను అనేకుల హృదయాలలోనికి ఆయనను తీసుకుని వెళ్ళాలి అంటే ప్రేమన దేవుని పిల్లలారా, ఆత్మ సంబంధమైన ఆనందాన్ని మనం పొందుకోవాలి. ప్రేమన వారలారా, లేఖనాలలో వ్రాయబడిన మాట మనకు తెలుసు కదా. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనము, ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ప్రభువునందు ఆనందించుడి. నీ ఆనందం ప్రభువునందు ఉండాలి. ప్రభువు ఎప్పుడు ఆనందిస్తాడంటే పాపి మారితే ఆనందిస్తాడు. కాబట్టి పాపిని మార్చి ఆయన ఆనందపడుతున్నప్పుడు మనము కూడా ఆనందంగా ఉండగలిగితే క్రిస్మస్ ఆనందం నిజమైనది ఇదే ప్రియమైన వారలారా. కేవలం పిండి వంటల వలనో లేదా బట్టల వలనో కలిగే ఆనందం కాదు, బ్రతుకులు మారితే కలిగే ఆనందం అంతా ఇంత కాదు ప్రియమైన వారలారా. కాబట్టి ఈ క్రిస్మస్ను ఆత్మల సంపాదన కొరకు మనం ప్రయాసపడదాం. ప్రభువునందు ఆనందించడానికి మనం ప్రయత్నం చేద్దాం ప్రేమన వారలారా. ఆయన రాకడ ఆలస్యం అవుతున్నప్పుడు మనం పనిని పెంచాలి ప్రేమన వారలారా. ఎందుకు? అనేకుల రక్షణార్థము కొరకు మనం ప్రయాసపడగలిగితే తండ్రి తన కుమారుడైన రాకడను ఆలస్యం చేస్తున్నందుకు అర్థం ఉంటుంది ప్రేమన వారలారా. ఈ సమయంలో మనం ఏం చేయాలంటే అనేకుల ఆత్మల సంపాదన కొరకు ప్రయాసపడాలి అని ప్రభు ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, దేవుని వాక్యాన్ని బట్టి నన్ను నేను హెచ్చరించుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాకృపయు కనికరము కలిగిన మా కన్న తండ్రి, ఘనమైన ఉన్నతమైన నీ నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. విలువైన నీ మాటలు నాయన నీ పిల్లలు విన్నారు. విని విడిచిపెట్టకుండా నాయన వాక్యాన్ని తమ హృదయములో ఫలింపజేసుకొనగలిగే భాగ్యాన్ని అనుగ్రహించండి. ఈ క్రిస్మస్ దినాలలో నాయన ఆత్మ సంబంధమైన ఆనందాన్ని కోరుకుంటూ ఆత్మల సంపాదన కొరకు నాయన నీ పిల్లల్ని ముందుకు తీసుకుని వెళ్ళండి. మీరు ఆలస్యం చేస్తున్నప్పుడు నాయన మేము త్వరపడి ఈ వాక్యాన్ని అనేకులకు చేరవేయగలిగే భాగ్యాన్ని అనుగ్రహించండి తండ్రి. మేమందరము ఆత్మపూర్ణులుగా నాయన ముందుకు వెళ్ళగలిగే భాగ్యాన్ని అనుగ్రహించండి. ఈ టీవీ కార్యక్రమాలను నాయన కొనసాగించగలిగే శక్తిని బలమును అనుగ్రహించండి. దీని కొరకు ప్రార్థన చేస్తున్న నాయన సహాయాన్ని అనుగ్రహిస్తున్న నీ పిల్లలకు తోడుగా ఉండండి. ప్రార్థనా సహాయాన్ని కోరిన నీ పిల్లలను కూడా నాయన కృపలో జ్ఞాపకం చేసుకోండి. రక్షణ కంటే ముఖ్యమైనది ఏదీ లేదని గ్రహించిన ఆయన తండ్రి నీ కుమారుడైన యేసు క్రీస్తున స్వరక్షకునిగా అంగీకరించగలిగే నడిపింపులోనికి తీసుకుని రండి.
తండ్రి, జరుగుతున్న కార్యక్రమాలన్నింటినీ రక్షణార్థమైన కార్యక్రమాలుగా నాయన తండ్రి ముందుకు తీసుకుని వెళ్ళమని మిమ్మల్ని కోరుకుంటూ ఘనత మహిమ ప్రభావములనైనా మీకే ఆరోపిస్తూ క్రీస్తు నామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహాయము, సహవాసము, ఆదరణ టీవీ వర్తమానాలు వింటున్న దేవుని పిల్లలైన వారందరికీ సకల పరిశుద్ధులకును సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాడును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, కరికే చేచును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.